నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందల ధర్నా నిర్వహించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే ప్రతిరోజు ధర్నా నిర్వహిస్తామని బీసీ నాయకులు, యువకులు తెలిపారు.
వర్ధిల్లాలి బీసీ ఐక్యత. జై బీసీ, జై బీసీ. మేమెంతో మాకంత, మేమెంతో, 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 మేమెంతో. జై బీసీ, జై బీసీ.
We want justice. We want justice. We want justice. Jai B C. Jai B C.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తన యొక్క మేనిఫెస్టోలో ఉన్న ఈ బీసీ వర్గాలకు మొత్తంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేస్తామని ఈ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించడం జరిగినది. కానీ అది అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగినది. గవర్నర్ పంపించగా కూడా దాన్ని మళ్ళా రిజెక్ట్ చేయడం జరిగినది. ఈ క్రమంలోన ఈ స్థానిక సంస్థలో ఉన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోర్టులు కొట్టేయడం జరిగినది. దీన్ని తీవ్రంగా ఎండగడుతూ ఒక బంద్ పిలుపు ఇవ్వడం జరిగినది. ఆ బంద్ గ్రాండ్ సక్సెస్ గా తెలంగాణ వ్యాప్తంగా కూడా విజయవంతం చేయడం జరిగినది. మనం ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడక్కడనే బీసీల యొక్క ఆధ్వర్యంలో, బీసీ జేఏసీ యొక్క ఆధ్వర్యంలో ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. కల్వకుర్తి బీసీ జేఏసీ యొక్క ఆధ్వర్యంలో ఇప్పటికీ ఒక ఆరు నాలుగో రోజు అవుతున్నది. ఇది నాలుగు రోజుల నుంచి కూడా నిరంతర ప్రోగ్రాం కొనసాగిస్తున్నాము. ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ని ప్రవేశపెట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్ళాలని చెప్పడని, అంతవరకు కూడా ఎన్నికలు వాయిదా వేయాలని కూడా కల్వకుర్తి జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. కొంతమంది అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఎవరి గోపాల్ రెడ్డి, ఎవరి మాధవ్ రెడ్డి, ఎవరి పొట్టగొట్టాలని అనుకుంటున్నారు. బీసీల యొక్క నోటికాడి బుక్కని మొత్తంగా దోచుకునే రకంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ గోపాల్ రెడ్డి లాంటి ఈ యొక్క మాధవరెడ్డి లాంటి చీడ పురుగులను మొత్తంగా తన్ని తరిమే రోజులు తక్కువ తొందరలోనే వచ్చేస్తామని చెప్పడని కల్వకుర్తి జేఏసీ నుంచి మేము హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒక కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళేసి బీసీలకు చెందాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ని వాటిని అందించే రకంగా ముందుకు రావాలని చెప్పండి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గత పద్దెనిమిది డేట్ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలువ జరిగింది బీసీ బీసీ సంఘం రాష్ట్ర రాష్ట్రం నుంచి. అదేవిధంగా అదే యాక్టివ్తోని కల్వకుర్తి జేఏసీ కమిటీతోని ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాం చేసుకుని వస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమం ఆగేది లేదు. ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి బూటపు నాటకాలతోటే ఆ డ్రామాతోనే అయిపోతుంది. ఇంకోటి ఏంది, ఏ పార్టీ అనేది లేదు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారం ప్రభుత్వం ఉంది. కానీ అక్కడ ఉన్న నాయకులు మాత్రం ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాంలో ఈ యొక్క బంద్లో పాల్గొంటున్నారు, బీసీ సంఘంలో పాల్గొంటున్నారు. కానీ ఎవరిని అనాలి, ఎవరిని అడగాలి అర్థం కావట్లేదు. కాకపోతే అది ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, మరి బీజేపీ నాయకులు ఉన్నారో, మీరు కూడా ఎందుకంటే మీ పైన ఉన్నారు కదా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, రాష్ట్ర నాయకత్వానికి కానీ అక్కడ రేవంత్ రెడ్డికి కానీ తీసుకెళ్ళి అక్కడి నుంచి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి గ్రామంలో కానీ ప్రతి ఊర్లో కానీ పట్టణంలో కానీ బీసీల సంఘం అనేది ఒక ఉధృతమైంది. కాబట్టి రేపొద్దుగాల స్థానికంగా ఎలక్షన్లో వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ యొక్క నినాదం ముందుంటుంది. కాబట్టి మరి మీరు కూడా మన రేవంత్ రెడ్డి గారిని మరి ఆయన ఒప్పించి ఈ యొక్క బిల్లుని మన కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళేట విధంగా, అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా, బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీ వరకు, ఎందుకంటే బీజేపీలో కూడా చాలామంది బీసీలే ఉన్నారు ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా రేపటి నాడు స్థానికంగా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఏమన్నా కానీ మన వాటా మనకు కావాలి అంటే ఖచ్చితంగా మీరు నరేంద్ర మోడీ వరకు తీసుకెళ్లాల్సి వస్తుంది, అవసరం ఉంటుంది. కాకపోతే అంతేకాకుండా మనము ఈరోజు ఈ ఒక్క రోజే కాకుండా ఈ యొక్క కల్వకుర్తి అనేది ఒక గడ్డ ఈ తెలంగాణ ఉద్యమంలో కూడా ముందున్నది. ఇప్పుడు కూడా ఏదో ఒక రోజు బంద్ చేసి ఆపేది లేదు, ఖచ్చితంగా మాత్రం ఇట్లే కంటిన్యూ చేసుకుంటూ పోతామని ఇది నాలుగో రోజు కంటిన్యూ అవుతుంది. ప్రతిరోజు మా జాయింట్ కమిషన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతామని డిమాండ్ చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా మీరు ఇది ఒక మీరు మనసులో పెట్టాలి. ఎందుకంటే మీరంతా ఆషామాషిగా అనుకోవద్దు. ఇది ఎందుకంటే ఉధృతమైంది, బీసీ ఉద్యమం ఆగేది లేదు. ప్రతి ఊర్లో ప్రతి గ్రామాల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క మే వాళ్ళ యొక్క మైండ్లో వెళ్ళిపోయింది ఇది. మీరు ఇట్లనే చేస్తే మాత్రం ఓటుతో మాత్రం సమాధానం చెప్తారు. రేపు పొద్దుగాల మాత్రం ఖచ్చితంగా బీసీ బీసీ నాయకులే ఉంటారు. ఆ తర్వాత అగ్రనాయకులకు ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మీరు ముందు చూపుతోటి మా యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.